Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, రీసెంట్గా pushpa 2 సినిమా ఏదైతే ఉందో ఆ సినిమాకి సంబంధించిన ట్రైలర్ లాంచింగ్ ఈవెంట్ అనేది బీహార్లోని పాట్నా అనే ఏరియాలో పెట్టడం జరిగింది. అయితే విపరీతమైన జనం వచ్చారని మనం అయితే చెప్పుకోవచ్చు. చాలా బాగా వచ్చారు. ఇప్పుడు వరకు కూడా అల్లు అర్జున్కి అంత ఫ్యాన్స్ వచ్చే ఈవెంట్ ఏదైనా జరిగిందని అంటే అది pushpa 2 trailer event అని మనం అయితే చెప్పుకోవచ్చు. అది కూడా నార్త్ ఇండియాలో బీహార్లో పాట్నాలోని మనం అయితే చెప్పుకోవచ్చు, చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది. ట్రైలర్ లాంచింగ్ ఈవెంట్ ఏదైతే ఆ క్రౌడ్ ఉందో ఆ విజువల్స్ అన్ని కూడా చాలా బాగా వైరల్ అవుతున్నాయి, బాగా మంచి సక్సెస్ అయింది. సినిమా కూడా ప్రజలకి ఇలా పలానా రోజున రిలీజ్ చేస్తున్నట్లు కొంత సమాచారం కూడా బాగా లోతుగా వెళ్ళిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ విజువల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇంతమంది జనం వచ్చారు అనేటట్టు విజువల్స్ ఏవైతే ఉన్నాయో ఈ విజువల్స్ని వైఎస్ఆర్సీపీ కొంతమంది పేటిఎం కార్యకర్తలు ఉంటారు కదా, వీళ్ళు పవన్ కళ్యాణ్ని అంటే పవన్ కళ్యాణ్ని వ్యతిరేకిస్తూ పవన్ కళ్యాణ్ని విమర్శిస్తున్నట్లు, పవన్ కళ్యాణ్ తిడుతున్నట్లు, అంటే ఏమనంటే వాడి సంఖ వీడి సంఖ నాకి లేకపోతే పొత్తులు పెట్టుకొని డిప్యూటీ సీఎం అయిపోవడం కాదు, దమ్ముంటే ఎలాంటి ట్రైలర్ లాంచింగ్ ఈవెంట్ నువ్వు చేసి చూపించు, ఎలాంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లు నువ్వు చెయ్యు, నువ్వు ఒక హీరో అయితే నువ్వు నీకు ఒక దమ్ము ఉంటే అనేటట్టు కొంతమంది అయితే పోస్టులు పెడుతున్నారు, మెయిన్గా వైఎస్ఆర్సీపీ నేతలు. నేను ఎందుకంటే అంత క్లియర్గా చెప్తున్నానంటే ఆ పోస్ట్ పెట్టినోడు అకౌంట్ ఓపెన్ చేసి చూస్తే కిందంతా కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పోస్టులు నడుతున్నాయి. మీకు కావాలంటే వీడియో చివర్లో ఆ రెండు స్క్రీన్ షాట్లు పెడతాను, మీరు చూడండి వాళ్ళు ఏమేమి పోస్టులు పెట్టారు. ఇది యాక్చువల్లీ ఇక్కడ చూసుకుంటే ఈ ట్రైలర్ లాంచింగ్ ఈవెంట్లో దాదాపుగా సగం మంది మెగా ఫ్యాన్సే ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలుసుకోవాలి మీరు. రెండోది వచ్చేటప్పటికి మీరేదో ఇలాంటి తప్పుడు పోస్టులు పెడితే ఇక్కడ మెగా ఫ్యాన్స్కి అల్లు ఫ్యాన్స్కి ఏదో వివాదాలు పెట్టేస్తున్నాం, అల్లు అర్జున్ ఫ్యాన్స్ని బాగా రెచ్చగొట్టేస్తున్నాం, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని ఈ గొడవల మధ్యన రెచ్చగొడుతున్నాం అనుకోవడం చాలా పొరపాటు. ఇక్కడ మెగా ఫ్యాన్స్ కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ ఎటువంటి పెద్దగా విభేదాలు అనేవి లేవు. ఎవరో కొంతమందికి మాత్రమే తెలిసి తెలియని వ్యక్తులకు మాత్రమే ఉన్నాయి తప్పితే, మొన్న కూడా అల్లు అర్జున్ గారు అన్స్టాపబుల్ షోలో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. నా జీవితంలో అంత నమ్మకమైన వ్యక్తిని కానీ అంత ధైర్యం ఉన్న వ్యక్తిని కానీ నేను ఎప్పుడూ చూడలేదు, కళ్యాణ్ బాబు ఇది స్పెషల్ అని చెప్పి అల్లు అర్జున్ అన్స్టాపబుల్ షోలో చెప్పడం జరిగింది. ఇకనైనా మీ వైఎస్ఆర్సీపీ పేటీఎం కార్యకర్తలు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే కేవలం ఇక్కడ అల్లు అర్జున్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాన్ని అడ్డం పెట్టుకుని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని కానీ పవన్ కళ్యాణ్ కానీ తిట్టడం జరుగుతుంది. కేవలం అల్లు అర్జున్ అని కాదు, ఇటు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని చెప్పి ఈ పేటీఎం కార్యకర్తలే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఇటు ప్రభాస్ ఫ్యాన్స్ అని చెప్పి ఈ పేటీఎం కార్యకర్తలే ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టడాలు, ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడుతున్నారు. ఇదే పేటీఎం కార్యకర్తలే ఇటు మహేష్ బాబు ఫ్యాన్స్ అని చెప్పి పవన్ కళ్యాణ్ లేదా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. అంటే ఎలా ఉన్నారంటే ఈ ఫ్యాన్స్ వార్ అనేది ఏదైతే ఉందో ఇది యాక్చువల్లీ కూడా ఫ్యాన్స్ మధ్య ఉన్న వారు కాదు. ఈ పేటీఎం కార్యకర్తలు ఎవరైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కొంతమంది ఉన్నారో వాళ్ళు మాత్రం పెడుతున్నారు. మీకు కావాలంటే ఎక్కడైనా కానీ మీకు ఒక పోస్ట్ ఎవడైనా ఇలా ఫ్యాన్స్ మధ్యన వార్ లాగా ఒక పోస్ట్ పెడితే ఆ పోస్ట్ ఓపెన్ చేసి క్లియర్గా చూడండి.
అంటే వీళ్ళు ఎలా ఉన్నారంటే మనలో మనకే వివాదాలు సృష్టించే విధంగా, మనలో మనకే మెయిన్గా ఈ మెగా కుటుంబంలో మెగా ఫ్యాన్స్ మధ్య వివాదాలు సృష్టించే విధంగా ఇలాంటివన్నీ కూడా ప్రేరేపిస్తున్నారు. ఇక్కడ ఎటువంటి విభేదాలు అనేవి లేవు. పవన్ కళ్యాణ్ గారే చాలా ఓపెన్గా చెప్పడం జరిగింది, నాకంటే అల్లు అర్జున్ పెద్ద హీరో అని, రామ్ చరణ్ పెద్ద హీరో అని, జూనియర్ ఎన్టీఆర్ పెద్ద హీరో అని, ప్రభాస్ పెద్ద హీరో అని, ఈవెన్ మహేష్ బాబు గారు కూడా పెద్ద హీరో అని చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికే విభేదం లేనప్పుడు ఆయన అభిమానులు ఎందుకు ఉంటుంది చెప్పండి మాకు? మెగా అభిమానులకి మాకు ఎందుకు ఉంటుంది చెప్పండి? మెగా కుటుంబీకులు ఎవరైతే ఈరోజు అల్లు అర్జున్ అనే వ్యక్తి ఇంత గొప్ప స్థాయికి ఎదిగాడంటే దానికి కారణం చిరంజీవి గారు. చిరంజీవి గారి వల్లే అల్లు అర్జునే కానీ, రామ్ చరణే కానీ, లేదనంటే వరుణ్ తేజ కానీ, లేదా వైష్ణవ్ తేజ, సాయిధరమ్ తేజ, లేదా మెయిన్గా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారే, వీళ్ళు ఎవరైనా కానీ చిరంజీవి వేసిన దారిలోనే వచ్చారు తప్పితే వీళ్ళెవరు కూడా సినిమా ఇండస్ట్రీలోకి మేము వచ్చేస్తామంటే వాళ్ళు తీసుకోలేదు, వీళ్ళకి అవకాశాలు లేవు. చిరంజీవి అనే బ్రాండ్ నేమ్తోనే వీళ్ళందరూ కూడా అడుగుపెట్టారు, వీళ్ళకంటూ కూడా ఒక స్థాయి అనేది క్రియేట్ చేసుకోగలిగారు. పవన్ కళ్యాణ్ మేబీ ఇప్పుడు పరిస్థితుల్లో ఒక గొప్ప రాజకీయ నాయకుడు అయ్యాడంటే అది వేరే విషయం, కానీ సినిమా ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ అనేవాడు చిరంజీవి గారి తర్వాతే అని నేను చాలా గొప్పగా చెప్పగలను. కానీ ఇక్కడ అల్లు అర్జున్ కూడా సేమ్ అదే పొజిషన్, అంతే తప్పితే ఎవరికి కూడా వ్యక్తిగత విభేదాలు అనేవి లేవు. ఈవెన్ చిరంజీవి గారు కూడా చాలా ఓపెన్గా చెప్పడం జరిగింది, ఎంతకాలం మన వెనకాల మన పేరు చెప్పుకుని ఉంటారు, వాళ్ళకు కూడా వాళ్ళకు ఒక ఇండివిజువాలిటీ అనేది ఉండాలి, ఒక ఐడెంటిఫికేషన్ అనేది ఉండాలి అనేటట్టు చిరంజీవి గారు కూడా చెప్పడం జరిగింది. అంత పెద్ద వ్యక్తుల మధ్య విభేదాలు లేనప్పుడు, వాళ్ళకే ఎటువంటి కంపారిజన్ లేనప్పుడు రోడ్డును తిరిగే వాళ్ళు మనకి ఎందుకంట, మన పనేదో మనం చూసుకోవాలి. ఇక్కడ ఇలాంటి లోఫర్నా కొడుకులు ఎవరైతే ఈ పేటీఎం కార్యకర్తలు ఉన్నారో వీళ్ళ ఇష్టానుసారంగా పోస్టులు పెట్టి ఈ సినిమా రిలీజ్ ఏదైతే పుష్ప డిసెంబర్ ఐదున రిలీజ్ అవుతుందో దీన్ని కొంత డైవర్ట్ చేయడానికి, ఇటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని ఇబ్బంది పెట్టడానికి, అటు మెయిన్గా మళ్ళీ మనలో మనకే గొడవలు పెట్టడానికి, ఆ సినిమా అనేది ఫ్లాప్ అవడానికి ఇలాంటి వివాదాలు అయితే సృష్టిస్తున్నారు. ఏదేమైనా కానీ నేను ఓపెన్గా చెప్తున్నాను, ఎలాంటి పోస్టులు ఏమైనా కనిపిస్తే మీరు కూడా కామెంట్ చేయడాలు, లైక్ చేయడాలు ఎలాంటివి చేయమాకండి. డైరెక్ట్గా రిపోర్ట్ కొట్టండి. మీరు కామెంట్లు లైక్ చేస్తే ఆ పోస్ట్ అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి కొంతమందికి నచ్చకపోవచ్చు. ఆ నచ్చకపోవడం వల్ల కొన్ని గొడవలు అనేవి పెరిగే అవకాశం ఉంది. అంటే నేను చెప్పేది ఏంటంటే క్లియర్గా అలాంటి పోస్టులు ఏమైనా కనబడితే, ఈవెన్ అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ అనేటట్టే మాట్లాడాలి, మెగా కుటుంబం మాట్లాడాలి, ఎవరి ఫ్యాన్స్ మధ్య అయినా సరే ఇలాంటి పోస్టులు ఏమైనా కనిపిస్తే డైరెక్ట్గా రిపోర్ట్ కొట్టండి, ఆ అకౌంట్ అనేది సస్పెండ్ అవుతుంది. సస్పెండ్ అయినప్పుడు వాడు ఎన్ని పోస్టులు పెట్టినా కానీ కనిపించవు ఎవరికి కూడా. అది ఇక్కడ ఎవరికి కూడా మెగా ఫ్యాన్స్ అనే వాళ్ళకి కూడా విభేదాలు లేవు. రేపు డిసెంబర్ ఐదో తారీఖున రాబోయే ఏదైతే పుష్ప టూ సినిమా ఉందో ఖచ్చితంగా మంచి సక్సెస్ అవుద్ది. ఇటు మెగా అభిమానుల తరపు నుంచి కూడా అందరూ కూడా సపోర్ట్ చేస్తారు. తర్వాత మెయిన్గా సంక్రాంతికి రాబోయే గేమ్ చేంజర్ ఏదైతే ఉందో దానికి కూడా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారు. మేమంతా కూడా ఒకటే, మా మధ్య ఎటువంటి విభేదాలు అనేవి లేవు. ఈ పేటీఎం కార్యకర్తలు ఏదో సృష్టిద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నారు తప్పితే అవన్నీ కూడా జరగని పనులు.